సర్వాధికారి భక్తుడే.
Is only devotee is one of position.
భక్తికి మించినటువంటిది మరొకటి లేదు అని చెప్పి నిరూపిస్తూ వచ్చాడు భగవంతుడు.
God has proved here there is nothing greater than devotion.
కనుక భక్తి అనేటువంటిది ఏదో ఒక అల్పంగా భావించుకొని సామాన్యమైనటువంటి ఈనాడు లోకంలో జరిపేటువంటి యొక్క సాధనలుగా మనం భావించరాదు.
So devotion, you should not take it in any little sense, but you should not take it as an ordinary way.
Bhagwat అనురక్తే భక్తి.
Love for God is devotion.
ఈ భక్తి లోపల అన్ని కూడా మనకు చేరి ఉంటుంటాయి.
In devotion you find all.
రక్తి, విరక్తి, అనురక్తి, భుక్తి, యుక్తి, ముక్తి అన్ని కూడా అందులో చేరి ఉంటున్నాయి. భక్తి అనేటువంటి పదం ఎక్కడి నుంచి వచ్చింది?
What is the etymology, the origin of this word devotion, bhakti?
అయితే అనేక మంది ఒక పండితులు కూడాను అనేటువంటి పదం నుంచి వచ్చింది భక్తి అంటారు. కానీ అది కాదు. మానవునికి మొట్టమొదట కావలసినటువంటిది భుక్తి.
What man needs is bhukti, food.
ఆహారం కావాలి.
Food is needed.
శరీర మాధ్యం కలు ధర్మ సాధకం, కర్మను ఆచరించి ఆచరింపచేసేదానికి ఆహారం ఒకటి ఉండాలి.
Body is gifted to perform action for which food is needed.
కనుక భుక్తి, భుక్తిలో తీ ఇది ప్రధానమైనటువంటిది.
Bhukti, food. In bhukti, food, tea is there.
తర్వాత రక్తి, కోరిక కావాలి.
Rakti is the desire.
ఈ రక్తిలో కూడా తీ ప్రధానమైనటువంటిది.
In this word rakti, tea is important.
తర్వాత రక్తి అయిన తర్వాత యుక్తి.
The next one, yukti.
ఈ ప్రపంచంలో ఏ విధంగా బ్రతకాలి అనేటువంటి యుక్తిని కూడా మనం పొందాలి.
You should know the procedure as to how to lead in this world.
తర్వాత అనురక్తి, అందరినీ ప్రేమించాలి, అందులో కూడా తి ప్రధానమైనటువంటిది.
Then anurakti. You should love all. Tea is important there.
తర్వాత విరక్తి, విరక్తిలో కూడా రక్తే
Next, virakti. In that virakti is also there is rakti.
తీ.
Tea is common.
తర్వాత ముక్తి, ముక్తిలో కూడా తీనే ప్రధానమైనటువంటిది.
Next, mukti liberation. In mukti liberation, tea is important.
కాబట్టి భగవంతుతో చేరినటువంటి వ్యక్తి కనుకనే భక్తి అని ఒకటిగా చేర్చేశారు.
Since tea is there with Bhagavan, God, Bha, so it is bhakti.
భగవంతుల్లో ఉన్నటువంటి భా, ఈ అన్నింటిలో ఉన్నటువంటి తీ రెండూ చేరితే భక్తి అయిపోయింది.
In this word, Bhagavan, Bha and tea here together make bhakti devotion.
అనగా భగవంతుడు అంటే ఏమిటి? నీకు అనురక్తి, రక్తి, విరక్తి, భుక్తి, యుక్తి, శక్తి అన్నింటినీ అందించేటువంటి వాడు భగవంతుడు.
It's only God gives you this food, the detachment and also liberation, tea common in all these words.
కనుక భక్తి అనగా కేవలం పూజలు చేయటము, హారతలు ఇవ్వటము ఇంత మాత్రమే కాదు.
Bhakti doesn't mean offering worship and giving harati.
భగవంతునికి అర్పితం కావాలి.
One has to surrender himself.
ఆ ప్రేమతత్వాన్ని చక్కగా మనం ఎలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు చెలింప చేసుకోకుండా.
Your love should never waver at any point of time.